బుద్ధిమాంద్య పిల్లలన్నీ అందరూ చివరికి తల్లిదండ్రులు కూడా విసిగించుకునే పరిస్థితిలో ఉన్న దౌర్భాగ్యులు. ఇలా గడిచిన పది పదహైదు సంవత్సరాల్లో నూటికి ఇరవై మంది బుద్ధిమాంద్య పిల్లల్ని పుట్టించుకున్న దౌర్భాగ్యం మానవ జాతిది అయ్యింది. దీనికి కారణమింతే, దీనికి కారణమింతే, మనం తినకూడని పదార్థాలని తినటం వల్ల అండము పిండముగా మారుతున్నప్పుడు, పిండము పాపకాని పాపోడుగా మారుతున్నప్పుడు, ఆ పదార్థాల నుంచి మన అంగాంగాలు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ పదార్థాల ద్రవ్య గుణం సరిగ్గా లేకుండడం వల్ల మెదడు నిర్మాణం చెందుతున్నప్పుడు అండము పిండమై పిండము పిల్ల అవుతున్నప్పుడు ఆ నిర్మాణ కార్యక్రమంలోనే లోపాలు జరగటం వల్ల బుద్ధి మాంద్య పిల్లలు రోజు రోజుకు ఎక్కువ అవుతూ వస్తున్నారు. గడిచిన పదైదు సంవత్సరాల్లో ఈ దౌర్భాగ్యపు పని మానవ జాతి తెలుసో తెలియకో చేస్తుంది. ఇది మన దేశం ఒక్క దేశంలోనే జరుగుతున్న ప్రక్రియ కాదు. ఇది చైనాలోను, జపాన్లోను, అమెరికాలోను, యూరోప్లోను ఈ ప్రకృతికి అసహజంగా నాన్ ఫంక్షనల్ కిడ్స్ అంటే మనం మన పిల్లల్ని సహజంగా ప్రకృతి పరంగా పుట్టించుకోలేకపోతున్న దౌర్భాగ్యపు స్థితికి కారణం ఒకే ఒక్క కారణం, అది మనం గడిచిన ఇరవై సంవత్సరాల్లో తింటున్న ఆహార పదార్థాల గుణతత్వం పూర్తిగా కృతకమవటం వల్ల తప్ప ఇంకేమీ కారణం లేదు. అంటే దానికి మూల కారణం మీరు తింటున్న ఈ ప్లాస్టిక్ నూనెలు, ఈ ప్లాస్టిక్ పాలు, ఈ ప్లాస్టిక్ గుడ్లు, ఈ ప్లాస్టిక్ దోశలు, ప్లాస్టిక్ ఊరగాయలు, ప్లాస్టిక్ కాఫీలు, ప్లాస్టిక్ టీలు.
ఇలా కృతకమైన పదార్థాలను ఉత్పాదన చేయటం ఒకవైపు అయితే, ఆ కోళ్లకు, ఆ పందులకు, ఆ ఆవులకు జన్యుమార్పిడి చెందించిన సోయాబీను, మొక్కజొన్నల్ని పశుగ్రాసంగా తయారు చేసి తినిపించి, ఆ మాంసంలోనే వైరాణువులను సృష్టించి రోగనిరోధక శక్తి లేని జీవుల్ని మీరు తింటూ మీ పిల్లలకు తినిపిస్తూ ఆ పదార్థాల్ని ఉత్పాదన చేసిన తర్వాత ప్లాస్టిక్ అంశాల మూలకంగా దాన్ని ప్యాకేజ్ అనుకూలమని నూనెల్ని, పాలని, నీళ్ళని, ప్రతి ఒక్క పదార్థాన్ని ప్లాస్టిక్ మయం చేసి మీరు గర్భధారణకు ముందు, గర్భం ధరించిన తర్వాత, గర్భం వదిలి పాపోడు పాప బయటికి వచ్చిన తర్వాత బాణంత సమయంలో మీరు ఈ ఆహార పదార్థాల్ని సేవనం చేయటం వల్ల, దానికి తోడు మాదక ద్రవ్యాలు, కాఫీలు, టీలు, డ్రగ్సు, సారాయి, ఈ మధ్య ఈ నాగరికత వెర్రితలలు వేస్తుందనే దానికి ఇదొక ఉదాహరణ. గర్భధారణ ధరించిన తర్వాత మనం ఈ మాదక ద్రవ్యాల్ని ముట్టనేకూడదు, ఎప్పుడూ ముట్టకూడదు. కానీ సే ఓకే అనుకుంటే మీకు నిజంగా పిల్లలు కావాలి, పిల్లలు సౌజన్యంతో బతకాలి అంటే మీరు ఈ పదార్థాల్ని పిల్లల్ని పుట్ట పుట్టించుకోబోయే ముందు బోత్ మెన్ అండ్ ఉమెన్. చాలామంది అనుకుంటున్నారు స్త్రీలే దీనికి మూల కారణం, వాళ్ళ వల్లనే అని. కానీ నిజంగా జరుగుతున్నది ఏమిటంటే వీర్య కణాలు సరిగ్గా లేకపోవటం వల్ల తొంభై ఎనిమిది శాతం కారణం బుద్ధిమాంద్య పిల్లలు పుట్టేదానికి కారణం. వీర్య కణాల్లో ఆ శక్తి నశించటం వల్ల మొటిలిటీ అంటారు. వీర్య కణాలు యోనిలో ప్రవేశించిన తర్వాత ఒక వేగంతో ముందుకు వెళ్ళి ఆ అండాణువును ఫర్టిలైజేషన్ అది జరిగినప్పుడు మనకు అండము పిండముగా మారుతుంది. పిండము అయిన తర్వాత పాప కానీ పాపోడు కానీ పెరుగుతుందన్నమాట. అంటే ఈ విషయంలో ఆ మొటిలిటీ, ఆ నిదానంగా చలిస్తూ వెళ్ళి అన్నీ మెల్లిగా మెల్లిగా వెళ్ళి, అంటే వే పోగలేక పోలేక చివరకు ఒక్క వీర్యకణం మాత్రమే అండము దగ్గరికి వెళ్ళేది. అది జాగ్రత్తగా సజావుగా ఆరోగ్యంగా లేకపోవటం వల్ల అందులో ఉన్న జన్యువు పదార్థం కూడాను ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల సరిగ్గా పిండం తయారవుతున్నప్పుడే మోసం జరుగుతుంది. ఇందువల్ల గడిచిన ఇరవై సంవత్సరాల్లో అది గుడ్ల వల్ల కావచ్చు, కృతకంగా తయారు చేసిన మాంసాహారంలో ఉన్న ఈ రసాయనిక విష పదార్థాల వల్ల కావచ్చు, ప్లాస్టిక్ కణాల వల్ల కావచ్చు, ఇది ఒక్కటే కారణమని చెప్పలేము. అన్ని సమగ్రంగా ఈ భయానక పరిస్థితికి మూల కారణమని ఏ విజ్ఞాని, ఏ డాక్టరు, ఏ విశ్వవిద్యానిలయం వేలు చూపెచ్చి చెప్పకపోవటం వల్ల మన యువతలో ఈ ఇబ్బందులు మొదలవుతున్నాయి. ఈ ఇబ్బందులు మొదలయ్యి ఇవి జీవితాంతం ఉండే పదార్థాలు, మనం మార్చుకోవట్లేదు. అదే పదార్థాలని పిల్లలు పుట్టిన తర్వాత కూడాను వాళ్లకు తినిపించడం మొదలుపెట్టాం. అంటే ఈ బుద్ధిమాంద్యత ఇంకా ముదురుతూ వస్తుంది కానీ తగ్గుముఖం పట్టేదానికి వీలు లేదు. అంటే ఈ పదార్థాల గుణత్వం మనం ఎరుక లేకుండా, ఒక్క నిమిషం ఆలోచించకుండా ఈ రకంగా తయారు చేసిన కృతకమైన పాలను, గుడ్లను, బియ్యాన్ని, గోధుమల్ని ఇలా పాశ్చాత్యుల్ని అంధంగా అనుకరించి తీసుకొచ్చి మన పిల్లల నోట్లల్లో, మన నోట్లల్లో వేసుకోవటం వల్ల ఈ రోగం ముదురుతూ వస్తుంటే ఈ డాక్టర్లు ఈ ట్రాంక్విలైజర్స్, సెడేటివ్స్, నర్వ్ సంబంధపడిన మందులన్నీ ఒకదాని మీద ఒకటి ఇస్తూ కాంబినేషన్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలుగా మాత్రలు ఇస్తూ ఈ ఆటిజం, డిఫరెంట్లీ ఏబుల్డ్ బుద్ధిమాంద్యతనాన్ని మేము నియంత్రణ చేయగలము కానీ ఇంతకు మించి ఏమీ చేయలేము అని చేతులు కడుక్కున్నప్పుడు ఆ తల్లిదండ్రుల వేదన మీరు ఒక్కొక్కసారి ఇలా ఒక్కొక్క బుద్ధిమాంద్య పిల్లవాళ్ళు నా క్లినిక్కు వచ్చినప్పుడు ప్రతిరోజు ఆ తల్లిదండ్రులకు ఒక్కరో ఇద్దరో బుద్ధిమాంద్య పిల్లలైతే నాకు ప్రతిరోజు పది మంది బుద్ధిమాంద్య పిల్లలు, ప్రతిరోజు పది మంది బుద్ధిమాంద్య పిల్లలు. అంటే తల్లిదండ్రులకు ఆ ఒక్కరి పిల్లడి వేదన అయితే నాకు ప్రతిరోజు ఇలాంటి బుద్ధిమాంద్య పిల్లలది పది మంది వేదన నాకు రాత్రి నిద్ర లేకుండా చేయటం మొదలుపెట్టి దీనికి పరిష్కారం ఏమిటి, ఏమిటిది? మీ బాధ తగ్గించేదానికి కాదు, నా బాధ తగ్గించుకునేదానికి పరిష్కారం వెతకాల్సి వస్తుంది. ఆ దిక్కులో కొన్ని నెలల తరబడి పరిశీలించిన తర్వాత ఆ బుద్ధి మెదడు తయారవుతున్నప్పుడు కావాల్సింది మంచి కొవ్వు పదార్థం. ఆ మంచి కొవ్వు పదార్థం లేకపోవటం వల్ల బుద్ధిమాంద్య పిల్లలు పుడుతున్నారు. అంటే మీరు గర్భధారణకు ముందు వాడవలసిన నూనె పదార్థాలు అతి శుభ్రంగా ఉండాలి. అంటే మీకు పిల్లలు కావాలి అనుకుంటే ముందు తరాల భవిత నిజంగా ఆలోచించాల్సింది ముఖ్యంగా మీ నూనె పదార్థాలు అతి శుద్ధంగా పరిశుభ్రంగా ఉండాలి. దానిల కోసం మీరు పనిగట్టుకొని ఎద్దుగానుగా కట్టెగానుగా నూనెల్ని మాత్రమే వాడాలి. అది వెరి నువ్వుల నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు. చాలా సరళంగా ఉన్నాయి విషయాలు ఇవన్నీ. ఈ siridhanyalu దేవుడు ప్రసాదించాడు. వేల సంవత్సరాలు మానవ జాతి తినింది, రోగం లేకుండా బతికింది. వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు. Actually the history goes back to six thousand years నుంచి వాడుతున్నట్టు ప్రస్తుతం దాఖలాలు ఉన్నాయి. వరి బియ్యం లేదా? ఉంది, లేదని కాదు. అది పదివేల సంవత్సరాల క్రితం ఉన్నట్టు దాఖలాలు ఉన్నాయి. కానీ దాన్ని పెంచుకొని తినేదానికి కావలసిన నీళ్లు లేవు. ఇప్పుడు సాగుబడి అని డ్యాములు కట్టి నీళ్లు వేసి, ఎరువులు వేసి, క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాలను వేసి దాన్ని అస్తవ్యస్తం చేసి ఆహార భద్రత అనే పేరులో గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి వేల క్వింటల్ పెంచుతున్నాము. కానీ పెంచే పదార్థం గుణతత్వం మారిపోయింది, రోగం వస్తుంది. ఆ రోగంతో సతమతమవుతున్నాము. రోగాన్ని నిభాయించుకునేదానికి కోట్ల కోట్ల రూపాయల్ని ఈ కంపెనీలకు ఇస్తున్నాము. వైద్యకీయ రంగం మొత్తం వాణిజ్యీకరణమైంది. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి కారణాలని మనం కొండి అంకెలు లంకెలు వేసుకుంటూ తడబడుతున్నాం. కానీ నిజమైన కారణం ఇంత సరళంగా ఉంది. అంటే మనం చేయాల్సింది ఇంతే. ఈ వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, ఈ కృతక ఆహార పదార్థాల నుంచి బయటపడితే మన ముందు తరాలకు అద్భుతమైన ఆరోగ్య రహదారిని నిర్మించి ఇచ్చిన వాళ్ళం అవుతాము. దాన్నే డాక్టర్ ఖాదరు సిరిదారి అని పేరు పెట్టాడు. అంతే, ఇంకేమీ లేదు. నేను పేర్లు పెడుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.